హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Dishitha Talks. ఈరోజు మన వీడియోలో చాలా టేస్టీగా కొబ్బరితో ఈ కూర ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుందండి. పిల్లలకి హెల్తీగా అయినా సరే లంచ్ బాక్సులు త్వరగా చేయాలన్నా ఈ కూర చాలా రుచిగా ఉంటుంది. దీనికోసం గిన్నెలో ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు కందిపప్పును తీసుకుందాము. దీంట్లో కొన్ని వాటర్ వేసుకొని ఒక 2 సార్లు నీట్గా క్లీన్ చేసి పెట్టుకుందాము. దీంట్లో మరొక గ్లాస్ వాటర్ వేసేసుకొని స్టవ్ పైన మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుందామండి. ఇక్కడ నేను ఒక కొబ్బరి చిప్ప తీసుకున్నాను కదా, మొత్తం కాకుండా దీంట్లో హాఫ్ క్వాంటిటీని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. చూడండి, కందిపప్పు అయితే ఉడుకు పట్టింది కదా, మరీ మెత్తగా కాకుండా సగం ఉడికేలా కందిపప్పుని ఉంచుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు దీన్ని ఒక స్పూన్లో తీసుకొని కందిపప్పును తీసుకొని మనం ఇలా గోటితో నక్కాము అంటే అది రెండుగా కట్ అయితే సరిపోతుంది. ఈ మాత్రం ఉడికిన దాన్ని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేయండి. ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మినప్పప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ పచ్చెనగపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, కొంచెము ఇంగువ వేయండి, ఫ్లేవర్ బాగుంటుంది. నచ్చకపోతే స్కిప్ చేసేసేయండి. 2 ఎండుమిర్చిని ఇలా తుంపి వేసుకుందామండి. ఇప్పుడు పోపు ఎర్రగా వేగిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇలా కలుపుతూ ఉల్లిపాయను అయితే వేయించుకుంటూ ఉండాలండి. ఇప్పుడు ఒక 2 రెబ్బల కరివేపాకు కూడాను వేసుకుంటున్నాను. వేసుకొని ఉల్లిపాయని ఇలా వేయించుకునే లోపల మిక్సీ జార్లో కట్ చేసిన కొబ్బరిని వేసేసుకొని మరీ మెత్తగా కాకుండా చిన్న చిన్న కొబ్బరి ముక్కలు కనిపించేలాగా ఇలా బరకగా గ్రైండ్ చేసి పెట్టుకుందామండి. ఇక్కడ ఉల్లిపాయ అయితే వేగింది కదా, ఇలా వేగితే సరిపోతుందండి, మరీ ఎర్రగా అవసరం లేదు. దీంట్లో ఒక స్పూన్ వరకు ఫ్రెష్గా గ్రైండ్ చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు ఇలా కలుపుతూ వేయించుకుందాము. దీంట్లో ఒక గుప్పెడు లేకుంటే ఒక కప్పుడు పుదీనాను తీసుకొని నీట్గా క్లీన్ చేసేసుకోండి. ఇలా ఉల్లిపాయ వేగిన తర్వాత దీంట్లో క్లీన్ చేసుకున్న పుదీనానైతే వేసుకుందాము. ఈ కూరకి పుదీనా ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. అలానే పిల్లలకు కూడాను చాలా హెల్దీ. మనం రెగ్యులర్గా చేసే పుదీనా పచ్చడి కాకుండా ఇలా పుదీనా కొబ్బరి కాంబినేషన్లో కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా కలుపుతూ పుదీనాలోని తేమ మొత్తం పోయి పుదీనా చక్కగా వేగేలాగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుందాము. ఇక్కడ పుదీనా చక్కగా వేగిపోయింది కదా, ఇప్పుడు గ్రైండ్ చేసిన కొబ్బరిని కూడాను దీంట్లో మొత్తాన్ని వేసుకుంటున్నానండి. చూడండి, కొబ్బరి అయితే మనము బరకగా గ్రైండ్ చేసుకున్నాం కదా, ముద్దగా గ్రైండ్ చేసుకున్నామంటే కూర ముద్దగా అయిపోతుందండి. బరకగా అయితేనే టేస్ట్ బాగుంటుంది. ఇలా కొబ్బరి మొత్తము ఈ పుదీనాలో కలిసేలాగా లో ఫ్లేమ్లో పెట్టేసుకొని కలుపుకుందామండి. ఇలా ఒక్క నిమిషము కొబ్బరిని వేయించేసుకున్న తర్వాత వాటర్ మొత్తం తీసేసిన కందిపప్పును అయితే కొబ్బరిలో వేసేసుకుంటున్నానండి. ఇలా కందిపప్పు వేయడం వల్ల కూరకి మంచి టేస్ట్ వస్తుందండి. ఈ కాంబినేషన్లో తప్పకుండా ట్రై చేయండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. ఇలా లో ఫ్లేమ్లో పెట్టేసుకొని కందిపప్పులో ఉన్న తేమ మొత్తం పోయి కూర డ్రైగా అయ్యేంత వరకు ఒక 2 నిమిషాలు కలుపుతూ వేయించుకుందాము. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, కొబ్బరి లేకుంటే అడుగు పట్టేస్తుంది. ఇలా కలుపుతూ ఉన్నామంటే కూర చక్కగా డ్రైగా అయిపోతుంది. ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసేసుకొని కలుపుకుంటున్నాను. తరువాత ఒక 4 పచ్చిమిర్చి చీలికలు కూడాను వేస్తున్నానండి. మీరు కారం అవసరం లేదు, మీకు పచ్చిమిర్చి ఫ్లేవర్ ఇష్టం అనుకుంటే మరి ఒక 2 పచ్చిమిర్చిని చీల్చి వేసుకోండి. అలానే టేస్ట్కు తగ్గట్టుగా సాల్ట్ కూడాను వేసేసుకొని కలుపుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లో కాస్త కసూరి మేతి కూడాను వేస్తున్నానండి. వేస్తే ఫ్లేవర్ బాగుంటుంది. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేసుకోవచ్చు కూడాను. అలానే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా, హాఫ్ టేబుల్ స్పూను ధనియా పౌడరు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేసానండి. మీరు కారం ఎక్కువగా అయినా వేసుకోవచ్చు, లేదా ఉట్టి పచ్చిమిర్చితోనైనా చేసుకోవచ్చు. ఎలా అయినా కర్రీ బాగుంటుందండి. ఇలా ఒక 2 నిమిషాలు వేయించిన తర్వాత చూడండి, కర్రీ మనకి రెడీ అయిపోయింది. ఈ కూర మరీ డ్రైగా అయిపోకూడదు, అలా అని ముద్దగా ఉండకూడదండి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఉంటే చాలా బాగుంటుంది. ఈ కూరని చక్కగా వేడివేడి చపాతీలోకైనా వేడివేడి అన్నంలోకైనా వేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. పిల్లలకు కూడాను చాలా ఆరోగ్యంగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అలానే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.